మొన్న పద్దాలంకమ్మ పార్ట్ వన్ పోస్ట్ చేశాను కదండి. ఇప్పుడు పార్ట్ టూకి సంబంధించిన షార్ట్ అయితే ఇక్కడ పెడుతున్నాను. మనకి ఆ రోజు పార్ట్ టూలో అంటే మూడో రోజు కార్యక్రమంలో అత్తింటి వారిచే అంటే చినిమిలి వారిచే అమ్మవారి యొక్క సూరప్ప కడవ మరియు ఆ రోజు ప్రొద్దుట అమ్మవారికి పోలిశెట్టి వారి కుటుంబీకులు అంటే అమ్మవారి యొక్క పుట్టింటి వాళ్ళు ఒడిగట్టి ఏ విధంగా కట్టారు, ఆ రోజు అమ్మవారి యొక్క జాతర ఏ విధంగా జరిగింది, నక్కా దేవరికి ఏ విధంగా అయితే సూరప్ప కడవలో నైవేద్యం అనేది సమర్పించారు, అలాగే ఆ రోజు జాతరలో ఏమేమి ప్రోగ్రామ్స్ జరిగాయి, అబ్బాయిలందరూ కూడా షర్ట్స్ ఎందుకు విప్పుతున్నారు, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ నేమ్ కింద ఉన్న లాంగ్ వీడియోని అయితే ఖచ్చితంగా అయితే మిస్ కాకుండా అయితే చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయడం మటుకి మర్చిపోకండి. లాంగ్ వీడియోలో మీకు మొత్తం డీటెయిల్స్ అనేవన్నీ కూడా పెట్టాను, పార్ట్ వన్ పార్ట్ టూ అక్కడ ఏం జరిగినాయో అన్నీ కూడా వీడియోలో ఉంటే మిస్ కాకుండా చూడండి.